హాయ్ ఫ్రెండ్స్, చలికాలం వచ్చిందంటే చాలు ఉదయాన్నే కురిసే మంచు, చల్లటి గాలి, సిటీ ట్రాఫిక్ నుంచి బయటపడిపోని మనసు, కొంచెం ప్రకృతి ఒడిలోకి వెళ్ళాలనిపిస్తుంది కదా. అందుకే ఈరోజు మీకోసం స్పెషల్ వీడియో. హైదరాబాద్ దగ్గరలో వింటర్లో తప్పక వెళ్లాల్సిన బెస్ట్ 5 టూరిస్ట్ ప్లేస్లు. సింగిల్ డే ట్రిప్ అయినా లాంగ్ వీకెండ్ ప్లాన్ అయినా ఈ 5 ప్రదేశాలు మీ ట్రిప్ను మస్తుగా మార్చేస్తాయి. మరి మొదలు పెడదాం. అనంతగిరి హిల్స్, ప్రకృతి ఒడిలో మొదటి మెట్టు. హైదరాబాద్ దగ్గరలో ఉన్న అసలు హిల్ స్టేషన్ ఏదైనా ఉందంటే అది వికారాబాద్లోని అనంతగిరి హిల్స్. ఎందుకు వెళ్ళాలి? ఉదయం వెళ్ళి సాయంత్రానికి రాగలిగే దగ్గర ప్రదేశం. ఘాట్ రోడ్డు ప్రయాణం, చిన్న ఊటీ ఫీలింగ్. తెలంగాణలో ఉన్న ఒకే ఒక్క కాఫీ తోటలు ఇక్కడే. ఇక్కడ ఏం చూడాలి? శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం, అడవిలో చిన్న ట్రెక్కింగ్ ట్రయల్స్, కోట్పల్లి రిజర్వేర్లో కయాకింగ్, పచ్చదనం plus morning mist is equal to ఫోటోలకి సూపర్ వింటర్ స్పెషల్ టచ్. చలికాలం ఉదయాన్నే ఇక్కడ మిస్ట్ అంతా ఘనంగా ఉంటుంది. ఎదురుగా ఉన్న మనిషి కూడా కనిపించని స్థాయిలో. ఆ మంచులో వేడి టీ తాగితే ట్రిప్పు స్టార్టింగే హైలైటు. Kavval tiger reserve, అడవి పిలుపు. వన్యప్రాణులను ఇష్టపడే వాళ్ళెవరైనా కవాల్ వన్యప్రాణి అభయారణ్యం తప్పక చూడాల్సిందే. ఎక్కడుంది? మంచిర్యాల్ ఆదిలాబాద్ సరిహద్దు. ఎందుకు స్పెషల్? తెలంగాణలోని పాత అడవుల్లో ఒకటి. పులులు, చిరుతలు, అడవి జంతువులు, అరుదైన పక్షులు, గట్టి టేకు అడవులు, ఒక వైల్డ్ థ్రిల్ ఫీలింగ్. చేయాల్సినవి: ఉదయము లేదా సాయంత్రము జీప్ సవారీ, పచ్చని అడవుల్లో ఫోటోగ్రఫీ, దగ్గరలోని కడెం డ్యామ్ సందర్శన వింటర్ స్పెషల్. చలికాలంలో అడవంతా పచ్చదనంతో నిండిపోతుంది. పక్షుల కిలకిల రావాలు. సఫారీ ఎంజాయ్ చేయడానికి బెస్ట్ సీజన్. ఇక ఏటూరు నాగారం, కొండలు, జలాలు, అడవి మధ్య అద్భుత ప్రయాణం. గోదావరి తీరం దగ్గరగా ప్రవహించే వాగులు, పచ్చని కొండలు అన్నీ కలిస్తే ఓ సంపూర్ణ నేచర్ ట్రిప్. అదే ఏటూరు నాగారం వన్యప్రాణి అభయారణ్యం. ఎందుకు బెస్టు? దయ్యం వాగు, అడవిని రెండుగా చీల్చే అందమైన ప్రవాహం, చిన్న ట్రెక్కింగ్ స్పాట్లు, గ్రీన్ వ్యాలీ వ్యూస్ దగ్గరలో ఖచ్చితంగా చూడాల్సినవి. లక్నవరం చెరువు వేలాడే బ్రిడ్జ్ ఐలాండు కాటేజీలు, మేడారం సమ్మక్క సారక్క ఆలయం, చలికాలంలో ఇక్కడ సూర్యాస్తమయం, లక్నవరం సరస్సులో పడే నీడలు, ఎడిట్ చేయకుండానే వాల్ ప్రిపేర్ లాంటి ఫోటోలు. మారేడుమిల్లి ఆంధ్ర కాశ్మీర్. నిజంగా ప్రకృతి ఒడిలో 2 రోజులు గడపాలనుకుంటున్నారా? అయితే మారేడుమిల్లి మీ హార్ట్ని గెలుచుకుంటుంది. ఎందుకు వెళ్ళాలి? ఈస్టర్న్ ఘాట్లోని తిక్కు రెయిన్ ఫారెస్ట్, గిరిజన సంస్కృతి ప్లస్ స్థానిక వంటల అందాలు, బొంగు చికెన్ ఇక్కడే ఒరిజినల్ క్రేజ్ చూడాల్సిన ప్రదేశాలు. జలతరంగిణి జలపాతం, అమృతధార ఫాల్స్, మాన్యం వ్యూ పాయింట్, ఔషధ మొక్కల వనం. డిసెంబర్ జనవరిలో ఇక్కడ చలి పీక్లో ఉంటుంది. రాత్రిళ్ళు క్యాంప్ ఫైర్, అడవి మధ్యలో గిరిజన ఫుడ్, అదే అసలు Maredumilli అనుభవం. ఇక ఆ తర్వాత అరకు వ్యాలీ. దక్షిణ భారత అందాల రాణి హైదరాబాదు నుంచి కాస్త దూరమైన అరకు వెళ్ళిన ప్రయాణం ఒక్కరైనా మర్చిపోలేరు. ఎందుకు అరకు? వైజాగ్ నుంచి అరకు వరకు సొరంగాల రైలు ప్రయాణం, కొండల అంచుల వెంట సాగే సూపర్ వ్యూస్, పసుపు పూలతో నిండే వ్యాలీ వింటర్లో పీక్ బ్యూటీ. అరకులో చూడాల్సినవి బొర్రా గుహలు, లక్షలేళ్ల పురాతన water caves, Chaparai water falls, coffee museum, Padmapuram hanging gardens, మంచు దుప్పటి కప్పుకున్న ల్యాండ్స్కేప్, చల్లని గాలి, అరకు ఆర్గానిక్ కాఫీ, ఇవన్నీ కలిస్తే ట్రిప్ అద్భుతమే. ఇవి ఫ్రెండ్స్ హైదరాబాద్ దగ్గరలో వింటర్లో తప్పక వెళ్ళాల్సిన TOP 5 ట్రిప్ ప్లేస్లు. మీకు ఏ ప్రదేశం బాగా నచ్చింది? మీరు మొదట ఎక్కడికి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నారు? కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అద్భుతమైన ట్రావెల్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.